ఈరోజు మనం ఒక మంచి కథను గురించి తెలుసుకోబోతున్నాము. ఆ కథ పేరు పల్లెటూరి అత్త ఫారెన్ కోడలు. ఇంకా ఈ కథను మొదలెడదామా? ఒక పల్లెటూరిలో సుజాత అని ఒక ఆవిడ ఉండేది. ఆమెకు ఒక కొడుకు ఉండేవాడు. అతని పేరు ఆకాష్. అతను పల్లెటూరులోనే పొలం పనులు చేసుకొని వచ్చేవాడు. కానీ ఆ ఆదాయం సరిపోవట్లేదని ఒకరోజు వాళ్ళమ్మ సుజాతతో ఇలా అంటాడు, అమ్మ, ఊరిలో ఎంత పని చేసినా డబ్బులు ఎక్కువ రావట్లేదు. నా ఆదాయం పెరగాలంటే నేను పట్నం వెళ్ళాల్సిందే అని చెప్పి ఒకరోజు వెళ్తాడు. కావాలంటే నువ్వు కూడా నాతో రా అమ్మా అంటే తను సుజాత ఒప్పుకోదు. సరే నాన్న, నువ్వే ఒక పది రోజులకో పన్నెండు రోజులకో వస్తూ వెళ్తూ ఉండు అని చెప్తుంది. దానికి ఆకాష్ సరేనని ఒప్పుకుంటాడు. అలానే అతను పట్నంకి బయలుదేరిపోతాడు ఆ రోజే. తరువాత వాళ్ళమ్మ సుజాత ఇంట్లో హాయిగా ఉండేది. తన కొడుకు ఆకాష్ పట్నంలో డబ్బులు సంపాదించి ఒక పన్నెండు రోజులకి లేక ఒక వారానికి వచ్చి వాళ్ళమ్మకి డబ్బులు ఇచ్చి తినడానికి తిండి, ఇంట్లో కావాల్సిన సామాన్లు అన్నీ కొనిపించి వెళ్ళేవాడు. అలానే జరుగుతూ ఉండేది. ఎప్పుడో ఒక నెలకో లేక ఒక వారంకో వచ్చి వెళ్తూ ఉండేవాడు ఆకాష్. దాంతో వాళ్ళమ్మ కూడా చాలా సంతోషపడేది. నా కొడుకు నన్ను బాగా చూసుకుంటున్నాడు, అలానే మంచిగా సంపాదించుకుంటున్నాడు అని. ఇలా వీళ్ళు సంతోషంగా ఉన్న సమయంలో ఒకరోజు ఏమైందంటే, ఆకాష్ ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని వచ్చాడు. ఆ అమ్మాయి ఎవరో కాదు, ఫారిన్ అమ్మాయి. దాంతో వాళ్ళమ్మ షాక్ అయ్యింది. ఏంటి వీడు ఇలాంటి పని చేశాడు, మన పల్లెటూరి అమ్మాయిని చేసుకుంటాడనుకుంటే ఫారిన్ అమ్మాయిని చేసుకున్నాడు. ఇక్కడ కట్టుబాట్లు సాంప్రదాయం ఏమన్నా తెలుస్తాయా వాళ్ళకి, ఎందుకు చేసుకున్నావురా అని వాళ్ళమ్మ చాలా బాధపడుతూ ఉండేది. కానీ ఆకాష్ ఇలా అంటాడు, లేదమ్మా, తినకు కూడా మన గురించి అంతా తెలుసు, తను కూడా చాలా సాంప్రదాయంగా ఉంటుంది, మనం నేర్పితే ఏదైనా నేర్చుకుంటుంది అని. కానీ వాళ్ళమ్మ తనను వెళ్ళిపోండ్రా అని పంపించేస్తుంది. ఒకరోజు వాళ్ళమ్మగారికి ఒంట్లో బాగాలేకుండా అయిపోతుంది. దాంతో ఆకాష్కి కాల్ చేస్తుంది. నాయనా, నాకు ఒంట్లో బాగాలేదు, నువ్వు వస్తావా అని అడిగితే ఆకాష్, నాకు పనుందమ్మా, నువ్వే ఇక్కడికి రా, నేను నీ కోసం కారు పంపుతా అని చెప్పి కారు పంపిస్తాడు. సరేనని వాళ్ళమ్మ సుజాత కారులో కూర్చొని ఫారిన్కి వచ్చేస్తుంది. వచ్చిన వెంటనే ఆకాష్ భార్య లీసా ఎలా ఉంది అత్తయ్య అని అడుగుతుంది. కానీ దానికి సమాధానం చెప్పదు సుజాత. కోపంగా గదిలోకి వెళ్ళిపోతుంది. తరువాత చెప్తుంది, నువ్వు నాతో ఏం మాట్లాడొద్దమ్మా, నువ్వు ఫారిన్ నుంచి వచ్చావు కదా, నేనేమో పల్లెటూరు నుంచి వచ్చాను అని వెటకారంగా చెప్తుంది. తర్వాత ఇలా అడుగుతుంది, ఎక్కడమ్మా వాష్రూమ్ అని. తను అలా చూపిస్తుంది అక్కడుంది అని. తనకి తెలియదు కదా అక్కడ ఎలా ఉంటుందో. వెళ్ళి జారి కింద పడిపోతుంది సుజాత. దాంతో తన నడుము పట్టుకుంటుంది. దాంతో ఇంకా అంతా కోడలే చూసుకుంటుంది. ఏం కావాలన్నా తినడానికి, ఏమైనా సహాయం చేయడానికి మొత్తం తన కోడలు లీసానే చూసుకుంటూ ఉండేది. దాంతో వాళ్ళ అత్తగారైన సుజాత మనసు, అయ్యో ఎందుకు ఇలా చేశాను నేను, నా కోడలు ఎంత మంచిది, నేను తనని ఎన్ని మాటలు అన్నాను, నాకు బాగోలేకపోతే ఇంత బాగా చూసుకుంటోంది అని తను మారిపోయి తన లీసాని కోడలుగా ఒప్పుకుంటుంది సుజాత. దాంతో తన కొడుకు ఆకాష్ చాలా సంతోషపడతాడు. దాంతో లీసా మనసులో ఇలా అనుకుంటుంది, మా అత్తగారు సుజాత, ఆకాష్, నేను కలిసి ఇక్కడే ఫారెన్లో ఉంటే ఎంత బాగుంటుంది అని లీసా మనసులో అనుకుంటుంది. దాంతో అత్తగారికి ఈ విషయం చెప్దామని వెళ్తుంది. సరేనని అత్తగారికి ఇలా చెప్తుంది, అత్తయ్య నువ్వు కూడా ఇక్కడే ఉండిపోవచ్చు కదా, నువ్వు నేను ఆకాష్ ఇక్కడే ఉందాము, సంతోషంగా ఉంది కదా అత్తయ్య, మీరుంటే మాకు ఇంకా సంతోషంగా ఉంటుంది అని లీసా అంటుంది. దాంతో సుజాతకు ఇంకా ఆనందం అయిపోతుంది. అయ్యో నా కోడలు ఎంత మంచిదో అని చాలా మురిసిపోయి ఇక్కడి నుంచి ఇక్కడే ఉంటానులేమ్మా అని ఒప్పుకుంటుంది. అప్పటి నుంచి సుజాత తన కొడుకు ఆకాష్, కోడలు లీసాతో కలిసి సంతోషంగా ఉండసాగారు. ఇలాంటి మంచి కథల కోసం మా ఛానల్ను subscribe చేసుకోండి అండ్ షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching. Subscribe to Comico Tragic.